శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాఢ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు వరకు మనం thiruppavai 30 పాసురాలను తెలుసుకున్నాం. ఈరోజు అనగా భోగి పండుగ రోజు గోదాదేవి శ్రీరంగనాయకుల వివాహం జరిగి గోదాదేవి శ్రీరంగనాథునిలో ఐక్యమైన రోజు. 12 మంది ఆళ్వార్లలో శ్రీ ఆండాళ్ తల్లి కూడా ఒకరు. ఆమెను చూడికుడుత్త నాచియార్ అని కూడా పిలుస్తారు. అంటే తాను ధరించిన మాలను భగవంతునికి అర్పించిన తల్లి. తనని ఆముక్తమాల్యద అని కూడా అంటారు. దానికి కూడా అర్థం అదే. అసాధారణమైన విష్ణుమూర్తి దివ్యస్వరూపం ఎన్ని అవతారాలలో చూసినా, ఎన్ని జన్మల పాటు ఆరాధించినా ఆయన పట్ల తన్మయత్వం తగ్గదు, తనివి తీరదు. ఆయన్ని ఎంత చూసినా చాలు అనిపించదు. శాశ్వతంగా ఆయనలో ఐక్యమైతేనే తప్ప ఆ కోరికకి అంతమంటూ ఉండదు. అదే సాధించింది మన godadevi. ఒక మానవకాంతగా జన్మించి భక్తులకు భగవంతుణ్ణి ఎలా ప్రసన్నం చేసుకుని ఆయనలో ఐక్యమవ్వాలో అనే మార్గాన్ని చూపించింది. ఓ భక్తురాలిగా ఆమె విజయం ఇది. మానవకాంతగా జన్మించి కూడా ఆ రంగనాథుని తన నాథునిగా చేసుకుంది. శ్రీవిల్లిపుత్తూరులో విష్ణుచిత్తుడనే గొప్ప భక్తుడు ఉండేవాడు. ఈ శ్రీవిల్లిపుత్తూరులోనే శ్రీకృష్ణుడు వటపత్రశాయిగా అంటే మర్యాకు మీద తేలాడుతూ ఈ లోకాన్ని రక్షించాడని అంటారు. అందుకే ఇక్కడి ఆలయంలోని ప్రధాన దైవం ఆ చిన్ని కృష్ణుడే. నిత్యం ఆ కృష్ణునికి పుష్పమాలల్ని అర్పిస్తూ తన జీవితాన్ని ధన్యం చేసుకున్నాడు విష్ణుచిత్తుడు. నిజానికి విష్ణుచిత్తుని అసలు పేరు భట్టనాథుడు. అయితే నిరంతరం ఆయన చిత్తం విష్ణుమూర్తి మీదే ఉండేది కాబట్టి ఆయనకు ఆ బిరుదు దక్కింది. అంతేకాదు, విష్ణుచిత్తుడు సాక్షాత్తు ఆ విష్ణుమూర్తిని దర్శించి ఆయనకు మంగళాశాసనాలు అర్పించారు. ఒకసారి వల్లభదేవుడనే రాజుకు ఏ దైవం గొప్ప అనే విషయంలో సంశయం రాగా అతను పండితులని ఆశ్రయిస్తాడు. ఆశ్రయించినప్పుడు వారి సలహా మేరకు ఒక స్తంభానికి బంగారు మూటను కట్టి అది ఎవరైతే తమ దైవశక్తితో కింద పడేలా చేస్తారో వారికే ఆ ధనాన్ని ఇస్తానని, ఆ దైవమే అందరికంటే ఎక్కువని ప్రకటిస్తానని రాజు వల్లభదేవుడు అనుకుంటాడు. అప్పుడు విష్ణుమూర్తి ఆజ్ఞ మేరకు విష్ణుచిత్తుల వారు అక్కడికి వెళ్ళి శ్రీ మహావిష్ణువుని స్తుతించి ఆ బంగారు మూట నేలపడేలా చేస్తారు. అప్పుడు విష్ణుమూర్తి ఆయన్ని అనుగ్రహించగా విష్ణుమూర్తికే మంగళాశాసనాలు పలుకుతాడు విష్ణుచిత్తుడు. ఆ కారణంగా ఆళ్వార్లలో పెద్దవారుగా కీర్తికెక్కుతారు. పెరియాళ్వార్ అనే బిరుదును కూడా పొందుతారు. అలాంటి పెరియాళ్వార్ ఒకనాడు తులసి మొక్కల కోసం పాదులు తీస్తూ ఉండగా ఒక చిన్నారి కనిపించింది. ఆమెను సాక్షాత్తు ఆ భగవంతుని ప్రసాదంగా భావించి ఆమెను పెంచుకోసాగాడు విష్ణుచిత్తుడు. ఆమెకు కోదై అనగా పూలమాల అన్న పేరు పెట్టి గారాబంగా పెంచుతూ కోదా అని పిలువసాగాడు విష్ణుచిత్తుడు. ఆ పేరే క్రమంగా గోదాగా స్థిరపడింది. godadevi చిన్నప్పటి నుంచి శ్రీకృష్ణుని లీలలను భక్తితో వింటూ ఆడుతూ పాడుతూ పెరిగింది. కానీ యుక్త వయస్సు వచ్చేనాటికి ఆ భక్తి కాస్త ప్రేమగా మారిపోయింది. కళ్ళు మూసినా తెరిచినా ఆ శ్రీకృష్ణుడే కనిపించసాగాడు. రాను రాను తన చుట్టూ ఉన్న చెలులంతా ఒకప్పటి గోపికలని, తానుండే విల్లిపుత్తూరు ఒకనాటి వ్రజపురమని భావించసాగింది godadevi. అంతేకాదు, తన తండ్రి విష్ణుచిత్తుడు రోజు భగవంతుని కోసం రూపొందించే మాలలను ముందుగా తానే ధరించి తనలో తానే ఆ శ్రీకృష్ణుని చూసుకుని మురిసిపోయేది. కొద్ది రోజులకు తండ్రిగారికి ఆ మాలలో ఒక వెంట్రుక కనిపించగా గోదా ఆ మాలను ధరించినదని గమనించి ఆమెను కోపించి తనచే ఇన్ని రోజులు తప్పు జరిగిందని భావించి ఆ మాలను భగవంతునికి సమర్పించలేదు. ఆశ్చర్యంగా ఆ రోజు స్వప్నంలో స్వామి కనిపించి ఈ రోజు మాలలు ఎందుకు సమర్పించలేదు అని అడుగుతారు. జరిగిన విషయమంతా చెప్పగా ఆమె భూదేవి అంశ అని, తన కోసమే పుట్టిందని చెప్పి ఆ మాలలే తనకు ప్రీతి అని అవే సమర్పించమని స్వామి ఆదేశిస్తారు. godadevi ధరించిన మాలలను తనకు అర్పించడం వలన ఆనందం కలుగుతుందని, అది అపచారం కాదని తెలియజేశారు. ఇవన్నీ godadevi మనసులో కృష్ణ ప్రేమను మరింతగా రగల్చాయి. తనకు వివాహమంటూ జరిగితే ఆయనతోనే అనుకుంది. అందుకోసం ఒకప్పుడు గోపికలు చేసిన వ్రతాన్ని మొదలుపెట్టింది. ఆహారానికి, అలంకారానికి సంబంధించిన కఠినమైన నియమనిష్టలతో కూడిన వ్రతంలో ఆచారాల్ని పాటించడం ఎంత ముఖ్యమో సత్ప్రవర్తనకు కూడా అంతే ప్రాధాన్యత ఉంది. అలా godadevi తాను వ్రతాన్ని పాటించడమే కాకుండా తన చెలికత్తెల్ని కూడా తనతో కలిసి వచ్చేందుకు ప్రేరేపించింది. తన చెల్లులను మేల్కొల్పేందుకు, వారికి వ్రత విధానాలను తెలిపేందుకు, తనలోని కృష్ణభక్తిని వెల్లడించేందుకు 30 పాసురాలను పాడింది godadevi. అవే ధనుర్మాసంలో ప్రతి ఇంట్లోనూ వినిపించే thiruppavai. విష్ణుచిత్తుల వారు godadevi కారణజన్మురాలని గ్రహించిన తర్వాత ఆండాళని పిలవడం మొదలుపెట్టారు. ఆండాళ్ అంటే కాపాడటానికి వచ్చింది అని అర్థం.
ఎట్టకేలకు godadevi ప్రేమకు ఆ కృష్ణుడు లొంగక తప్పలేదు. తానే స్వయంగా విష్ణుచిత్తునికి కనిపించి తానుండే శ్రీరంగానికి గోదాదేవిని తీసుకుని రమ్మని, అక్కడ రంగనాథునిగా వెలసిన తాను గోదాదేవిని వివాహమాడతానని చెప్పాడు. మరోపక్క శ్రీరంగంలోని ఆలయ అర్చకులకు ఈ విషయాన్ని తెలియజేశాడు. కృష్ణుని ఆదేశాలను విన్న విష్ణుచిత్తుని సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. రాజు వల్లభదేవునితో సహా విల్లిపుత్తూరులోని ప్రజలనందరినీ తీసుకుని శ్రీరంగానికి బయలుదేరాడు విష్ణుచిత్తుడు. అక్కడ వారి రాక గురించి ముందే తెలిసిన ఆలయ అర్చకులు ఘనంగా వారిని ఆలయంలోకి తీసుకుని వెళ్లారు. పెళ్లి కూతురిగా అంతరాలయంలోకి ప్రవేశించిన godadevi అందరూ చూస్తుండగా శ్రీరంగనాథుని వివాహమాడి ఆయనలో ఐక్యమైపోయినది. ఇదంతా మకర సంక్రాంతికి ముందు రోజైన భోగినాడు జరిగింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ప్రతి వైష్ణవ ఆలయంలోనూ భోగినాడు గోదాదేవికి ఆ శ్రీరంగనాథునితో అంగరంగ వైభవంగా కళ్యాణాన్ని జరుపుతారు. నిష్కల్మష హృదయంతో తన హృదయాన్ని రంగనాథుడికి అర్పించుకున్న godadevi చివరికి రంగనాథునిలో ఐక్యమైపోయింది. చివరి పాసురంలో ఫలశ్రుతి చెబుతూ ఎవరైతే ఈ పాసురాలు గానం చేస్తారో వారికి భగవంతుని అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది అని చెబుతారు. ఆళ్వార్లు పాడిన నాలాయిర ప్రబంధంలో అంటే 4000 పాసురాల్లో godadevi పాడిన ఈ 30 పాసురాలకు అతి విశిష్ట స్థానం ఉన్నది. మార్గళి మాసంలో thiruppavaiలో ఉన్న మొత్తం 30 పాసురాలు రోజుకు ఒకటి చొప్పున భావన చేస్తారు. భగవంతునితో కళ్యాణం అంటే ఆ భగవంతునిలో చేరిపోవడమే. సృష్టిలో జన్మించిన ప్రతి జీవి తన చివరి గమ్యం అదే, ఆ భగవంతునిలో ఐక్యమైపోవడమే. అది నిష్కల్మషమైన హృదయం ద్వారా భగవంతుడిపైన అనన్య చింతన, భక్తి, ప్రేమలతో ఎలా సాధించుకోవచ్చో godadevi మానవకాంతగా జన్మించి మనందరికీ చేసి చూపించారు. గోదా తల్లి చూపిన మార్గాన్ని అనుసరిస్తూ భగవంతుణ్ణి చేరుకునే మార్గాన్ని తెలుసుకునే ప్రయత్నంలో ఉందాం. ఆండాళ్ తిరువడిగళే శరణం.